హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to VSB media. రాజకీయంగా జగన్ను భూస్థాపితం చేస్తానంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది సాధ్యపడే విషయమేనా? అది విన్నప్పుడు ఎలా ఉంటుంది? నిజంగా చంద్రబాబు నాయుడు గారు జగన్ని భూస్థాపితం చేసేస్తారా రాజకీయంగా అనే ప్రశ్నలు చాలామందిలో తలెత్తుతున్నారు. అది ఆశ్చర్యకరంగా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే జగన్ చంద్రబాబు ఎవరు అధికారంలో ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళిద్దరు కూడా బలమైన నాయకులు. ఒకరినొకరు భూస్థాపితం చేసుకోవటం రాజకీయంగా అనేది అది చాలా పెద్ద విషయం, అది సాధ్యపడేది కూడా కాదనమాట. సో ఇక విషయానికి వస్తే బాబు గారు ఒక మంచి ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్లుగా ప్రధానంగా మనకి తెలుస్తుంది. ఎందుకు ఆ ఫ్రస్ట్రేషన్? ఆయన ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కంపెనీలో ఇద్దరు వర్క్ చేస్తున్నప్పుడు లేదా ఒక డిపార్ట్మెంట్లో ఇద్దరు పనిచేస్తున్నప్పుడు ఒక వ్యక్తి మరొక వ్యక్తి కంటే బాగా పనిచేసి ఆయా రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటుంటే ఆ వ్యక్తిని 10 మంది పొగుడుతున్నప్పుడు, ఆ వ్యక్తిని 10 మందిని అనుసరిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పక్కనున్న వ్యక్తికి కొంచెం అసూయ, లేకపోతే అతని పైన ఫ్రస్ట్రేషన్, ఆ అవతల వ్యక్తి గురించి ఈ వ్యక్తి దగ్గర మాట్లాడినప్పుడు, ఆ పనితనం గురించి అతని దగ్గర చర్చించినప్పుడు వీళ్ళు ఫ్రస్ట్రేషన్లోకి అనేది వెళ్ళిపోతారు. సరిగ్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో కూడా ఇదే జరుగుతుంది. ఎందుకంటే జగన్ చంద్రబాబుని మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే 2024 ఎన్నికల్లో 11 సీట్లకి జగన్ పరిమితమయ్యారు. గతంలో భారీ మెజార్టీతో ఉన్న సీట్లు సాధించుకున్న జగన్ 11 సీట్లకి పరిమితం అయిపోయారు. అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. ఇక జగన్ ఒక 3 సంవత్సరాల పాటు జనంలోకి రాడు. ఈ 3 సంవత్సరాల్లో తన చుట్టూ ఉన్నటువంటి నేతల్ని అరెస్ట్ చేస్తే ఇంకా జగన్ కుంగిపోతాడు, కార్యకర్తలు చెల్లాకెదురవుతారు. జగన్ని అరెస్ట్ చేస్తాం ఆర్థిక నేరాల్లో అని ఒక ప్రచారం కల్పిస్తే ఇంకా జగన్ మానసికంగా కుంగిపోతాడు. ఒకవైపు విజయమ్మ, అలాగే చెల్లి షర్మిల, వీళ్ళిద్దరూ కూడా జగన్కి దూరంగా ఉన్నారు. గతంలో అది నిరూపించి అధికారంలోకి వచ్చారు. అది చూసే ప్రజలు జనం ఆ సొంత తల్లిని చెల్లిని చూడలేనటువంటి వాడు ఇప్పుడు రాష్ట్రాన్ని ఏం చూస్తాడనేది ప్రజలు బాగా నమ్మారు. ఇంకా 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 డెప్త్గా వెళితే బాగా కృంగదీయొచ్చు అని ప్రత్యర్థులు భావించారు. కానీ 6 నెలలకే జగన్ మళ్ళీ యాక్టివ్ అవ్వటం, కార్యకర్తలకు ఎక్కడన్నా దెబ్బలు తగిలినా లేకపోతే ఎవరన్నా చనిపోయినా పరామర్శలకు వెళ్ళడం, క్యాడర్నంతా కూడా అలర్ట్ చేయటం, 5 సంవత్సరాలు ఏముంది కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది, మన టైం వచ్చింది అనే ధైర్యం చెప్పటం, ఇవంతా ఫస్ట్ నవ్వు తెప్పించినప్పటికీ ప్రత్యర్థుల్లో కానీ అది చాలా సీరియస్గా ఉంది. దాని పరిణామాలు ఉండే కొందుగా వాళ్ళకే అర్థమైనాయి. ఎందుకంటే ఏడాది కాలం గడవస్తుంది, జూన్ 4 ఏడాది గడిచిపోయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ 4వ తారీఖు వస్తుందన్నప్పుడు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సంబరాలు చేసుకుంటుంది, ఏడాది కాలం సెలబ్రేషన్ చేసుకుంటుందని జగన్కి ముందే అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సెలబ్రేట్ చేస్తారని తెలుసు, వాళ్ళు కూడా సెలబ్రేట్ చేశారు. కాబట్టి ఈ సెలబ్రేట్ అనేది చేయకుండా దానికి తగ్గట్టుగా వాళ్ళ విజయోత్సవాలని విజయోత్సవంగా కాకుండా వాళ్ళ వైఫల్యాలను ప్రజల్లో కరెక్ట్గా తీసుకెళ్ళాలి, ఒక కార్యక్రమం రూపొందించాలనుకున్నారు. చంద్రబాబు అంటే బేసిక్గా ప్రతిపక్షాలు అనేది అంటే వెన్నుపోటు, మామక వెన్నుపోటు పొడిచాడు, ఇలా ఇలా ఆయన్ని వీళ్ళు విమర్శిస్తూ ఉంటారు. కాబట్టి దానికి ఒక వెన్నుపోటు దినంగా పెట్టి ఈ సూపర్ 6 హామీలు ఏదైతే ఉన్నాయో ఏ అమలు చేశాడు, ఏ అమలు చేయలేదు మొత్తం ప్రజల్లోకి తీసుకెళ్లారు. అదో పెద్ద పెద్ద హిట్ తెచ్చిపెట్టింది జగన్కి. ఆహా, ప్రశాంతంగా ఉంది. ఆ తర్వాత పొగాకు రైతులను పరామర్శించడానికి నిన్న వెళ్ళాడు ఆయన ప్రకాశం జిల్లా. అక్కడ కూడా జనసంద్రం ఎలా ఉందంటే ఎన్నికల క్యాంపెయిన్ని తలదన్నేలా ఉందన్నమాట. అక్కడికి డబ్బులు ఇచ్చి ఆ జనాలను తీసుకురాలేదు. జనరల్గా ఆ ఊర్లో ఉన్నటువంటి జనాభా 1,00,000 లోపల ఉంటే అక్కడికి వచ్చిన జనాభా 2 లక్షల దాకా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే ప్రధానంగా చెప్తున్నాయి. ఆ డ్రోన్ విజువల్స్, మామూలు విజువల్స్ అవన్నీ చూసినప్పుడు జగన్ ఎన్నికల క్యాంపెయిన్ చేస్తున్నాడా ఏంటి అన్నంత రీతిలో ఉన్నాయి. వాస్తవంగా ఇలా కోలుకుంటాడని ఎవరూ అనుకోలేదు. ఒకవేళ కనుక అదేమన్నా పెయిడ్గా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చే అట్లయితే డబ్బులు ఇచ్చే విజువల్స్ ఖచ్చితంగా ఎక్కడొక్కడ దొరుకుతాయి. ఎందుకంటే గ్రామాల్లో డబ్బులు పంచేది ఈజీగా తెలిసిపోద్ది. సిటీలో అంటే తెలవకపోవచ్చులే కానీ గ్రామాల్లో ఈజీగా ఆనోట ఆనోట బాకి ఇది అవుతాయి. కాబట్టి అక్కడ జనాదరణ మట్టికి గట్టిగా జరిగిందనమాట. ఒక చిన్న గొడవ కూడా అయ్యింది అక్కడ, చెప్పులు రాళ్ళు రువ్వుకోవడం కూడా జరిగినాయి. ఇక అది సెకండరీ అనమాట. సో ఇటు వెన్నుపోటు దినం వర్కౌట్ అయింది, ఇటు పరామర్శకి వెళ్ళినప్పుడు అంత జనం వస్తున్నారు. ఇది ఒకటే కాదు, జగన్ జైలు వద్దకి నేతలు ఉన్నప్పుడు పరామర్శకి వెళ్ళినప్పుడు కూడా జైలు బయట కూడా గందరగోళ వాతావరణం, బీభత్సమైన జనాలు, సెల్ఫీలు దిగటానికి చాలా ఆయనతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఎగబడుతూ ఉన్నారు. అంటే ఒక హీరోని, ఒక సినిమా హీరోని 3 times double చేస్తే ఎంత బాగా జనాలు వస్తున్నారో అంత బాగా జనాలు వస్తున్నారు. ఒక రాజకీయ నాయకుడికి అందులో 11 సీట్లు పరిమితమై ఘోర ఓటమి పాలైన నేతకు ఆ స్థాయిలో అభిమానులు ఉన్నారంటే అది చాలా సెన్సేషనల్ అని కూడా చెప్పుకోవచ్చు. అసలు జనాల్లో ఇంత పాజిటివ్నెస్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారనే చెప్పుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అనే చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే సూపర్ 6ని బాగా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయింది, బాగా పీక్ స్థాయికి తీసుకెళ్లారు ఆ ప్రచారాన్ని వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ ఆ స్థాయిలో అందుకోలేకపోయారు. సంపద సృష్టించి సూపర్ 6 అమలు చేస్తానన్నారు, సంపద లేదు, సూపర్ 6 లేదు, అప్పులు పాలైపోయాయి మన రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి గారి చేతిలోనే అప్పులు పాలైపోయింది రాష్ట్రం మొత్తం. అప్పులు తెచ్చాడు, సంక్షేమ పథకాలు అమలు చేశాడు, పరిశ్రమలు తీసుకురావటం ఆయన పూర్తిగా మరిచి పక్కన పడేశాడు. కేవలం సంక్షేమం మీద బతికిచ్చాడు. అందులో కరోనా ఒకటి తోడు, ఈ గంజాయి ఒకటి తోడు. సరే, వాళ్ళ వైఫల్యాలు బోల్డ్ ఉన్నాయి, ఆ వైఫల్యాన్ని వీళ్ళు క్యాష్ చేసుకున్నారు, చక్కగా వర్కౌట్ చేశారు. సూపర్ 6 తీసుకెళ్తే మరి నువ్వు సూపర్ 6 ఇస్తున్నావు కదరా బాబు, ఇంత మీ పార్టీ వాళ్ళు ఇస్తున్నారు, మరి ఇదంతా కోట్లతో కూడుకున్నదే జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యంగా మీకు ఎలా సాధ్యపడతారంటే, నేను సంపద సృష్టించి మా ప్రభుత్వం సంపద సృష్టించి చేస్తుంది, కేంద్రం కూడా సపోర్ట్ ఉందని ఏయో మాయమాటలు చెప్పారు, వచ్చారు. సూపర్ 6 ఏడాది అవుతున్న అరాకొర వాటిని అమలు చేశారనమాట. సో ఈ సూపర్ 6 అన్ని ఎగనామే, వీటితో పాటు ఒక 142 హామీలు, ఇవన్నీ కూడా ఒక లిస్ట్ అవుట్ చేసి వీటిని ప్రజల ముందుకు వీళ్ళు బలంగా తీసుకెళ్ళిపోయారనమాట. అందుకే జగన్ క్రేజ్ చూసి ఇదంతా ఈ జనాలు రావటం, ఈ వెనుపోటు దినం సక్సెస్ అవటం, సోషల్ మీడియాలో మళ్ళీ జగన్ యాక్టివ్ అవటం, ఇదంతా చూసి ఒక ఫ్రస్ట్రేషన్కి గురైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్నగా ఒక స్పీచ్లో ఆయన ఈ మాట మాట్లాడారు, రాజకీయంగా జగన్ను భూస్థాపితం చేస్తా అని. భూస్థాపితం చేయలేరు, 100% చేయలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బ్రాండ్ ఉంది, కేంద్రాన్ని ఎదిరించిన మొనగాడు, కేంద్ర మెడలు వంచిన మొనగాడు అని వాళ్ళ అభిమానులు కొంచెం ఓవర్ అయినా కానీ అది చెప్పుకుంటూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఆనాటి కాంగ్రెస్ పార్టీని ఆయన ఓదార్పు యాత్రకు వెళ్ళొద్దు అంటే వాళ్ళ తండ్రి చనిపోయినప్పుడు ఆయన వెళ్ళాడు, ఆయన జైల్లో పెట్టించారు అని వైసీపీ వర్గాలు చెప్తూ ఉంటాయి. మరి అంతటి కేంద్ర ప్రభుత్వాన్ని ఎదిరించినప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వమే కదా, వీళ్ళిద్దరు సరిజోడే కదా, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు కదా. పైగా కేంద్రంలో వీళ్ళు కూటమిలో అయినప్పటికీ జగన్ కూడా కేంద్రంలో ఇన్ఫ్లుయెన్స్ ఉందని చెప్పేసి అక్కడక్కడ గుసగుసలాడుతూ ఉంటారన్నమాట. రాజకీయ వర్గాల్లో గుసగుసలు నడుస్తున్నాయి, కేంద్రం జగన్కి ఇప్పటికీ కూడా అనుకూలంగా ఉందని. మరి అది ఉందో లేదో తెలియదు. ఏదేమైనా ఈ ప్రెస్టేషన్లో ఈయనకి హిట్ వచ్చేసింది అని ఈ ప్రెస్టేషన్లో ఇలా అన్నారు. ఒకవేళ జగన్ చంద్రబాబును భూస్థాపితం చేయాలన్నా చేయలేరు, ఎందుకంటే వాళ్ళిద్దరూ శక్తివంతులే. సో ఏదేమైనా ఒకరినొకరు రాజకీయంగా భూస్థాపితం చేసుకోవచ్చా లేదా అనేది పక్కన పెడితే, ఒకరిని మించిన పరిపాలన ఒకరు అందించితే ప్రజలు బాగుపడతారు, అంతే తప్ప మీ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళని ఆయనకు అధికారం ఇవ్వటం, మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చాక మళ్ళీ వీళ్ళని ఏడిపించడం, మీ ఇద్దరు కుమ్ములాడుకుంటే జనం ఏమవ్వాలా? ఏదైనా మీరు ఇచ్చినటువంటి హామీలను పక్కగా అమలు చేయాలి. ప్రజాస్వామ్యంలో పగలు ప్రతిభ లేకుండా మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా మీరు ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలకు మంచి సుపరిపాలన అందించాలి.